ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. అఖిల భారత ఐక్య రైతు సంఘం ఏఐయుకేఎస్ జూలూరుపాడు మండలంలో అఖిల భారత ఐక్య రైతు సంఘం మండల సీనియర్ నాయకుడు కామ్రేడ్ పారుపల్లి బాపురావు జెండాను ఆవిష్కరించారు. సభ అధ్యక్షులుగా లింగాల వీరభద్రం వ్యవహరించారు. మహాసభలో సిపిఐ ఎంఎల్ మస్లైన్ కొత్తగూడెం డివిజన్ కార్యదర్శి జాతోటు కృష్ణ మాట్లాడుతూ.
చూద్దామంటారు, ఇంకేం చేసే పరిస్థితి లేదు. కాబట్టి దీనికి వ్యతిరేకంగా రేపు రైతు సంఘాలు పోరాటం చేయాలి. రెండోది, మార్కెట్ ఉంది మన దగ్గర, వ్యవసాయ మార్కెట్ ఎక్కడెక్కడ నుంచో గుండాల నుంచి, ఇల్లందు నుంచి, అశ్వాపేట నుంచి, భద్రాచలం పాలంతు నుంచి ఇక్కడికి వచ్చి అమ్ముకుంటా ఉన్నారు. ఇక్కడికి వచ్చి అమ్ముకుంటే అమ్మకాలు కొనుగోలు జరిగితే ఎవరికి లాభం జరుగుతుంది? ఇక్కడ మండలంకి న్యాయం జరుగుతుందా లేదా? ఏన్కూరు మార్కెట్ కింద ఉప మార్కెట్లో మంది ఉంది, అది దాన్ని తీసేయండి బాబు, మంచిది కాదని చెప్తా ఉన్నాం. అది ఆ నుంచి బైఫర్కేట్ చేస్తే ఇక్కడ నుంచి గవర్నమెంట్కి మంచి బ్రహ్మాండమైన ఆదాయం వస్తుంది, జూలూరుపాడు మండలానికి ఆదాయం వస్తుంది, రైతులు ఇక్కడే అమ్ముకోవచ్చు. ఇక్కడ నుంచి ఖమ్మం పోయేది బెటరా, ఇక్కడ అమ్ముకోవడం బెటరా? ఈ సమస్య పరిష్కారం కాకపోగా ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో మళ్ళీ తిరుగుబాటు వస్తుంది గ్యారంటీగా. నేను కూడా మళ్ళీ రెండు రెండు మూడు సంవత్సరాలు మళ్ళీ మధ్య ఇది కాదు. బ్యాంక్ అదే రైతుకు రుణాలు ఇచ్చి వచ్చిన ఎంతమందికి వచ్చిన చెప్పండి, చేతులు లేపండి. మూడు ఎకరాలు అంటాడు, రెండు ఎకరాలు అంటాడు, వాళ్ళకు కూడా రాలే, చాలా గోస గోస పడుతున్నారు వాళ్ళు కూడా, ఇబ్బంది అవుతుంది. నువ్వు ఆరు గ్యారెంటీలు అన్నావు, ఆరు గ్యారెంటీలు ఒకటి కూడా సక్రమంగా అమలు చేయడం లేదు, ఇది కూడా తప్పుడు ధోరణి. కాబట్టి నువ్వు ఆరు గ్యారెంటీలు ఇస్తున్నావు రైతు బంధు, ఆరు గ్యారెంటీలు ఇస్తున్నావు కానీ కనీసం నువ్వు రెండు మూడు కానీ సక్రమంగా అమలు చేసేటట్టు చూడు. అక్కడ అమలు అమలు చేయకపోతే రేపు రాబోయే కాలం నష్టం జరిగే పరిస్థితి వస్తుంది, వ్యవసాయ రంగం దివాలా తీసే పరిస్థితి వస్తుంది. అదే క్రమంలో నువ్వు ఏ రైతుకైతే నువ్వు బాగు చేద్దాం అనుకున్నావో ఆ రైతు దివాలా తీసే పరిస్థితి వస్తుంది. కాబట్టి దివాలా తీయకుండా వ్యవసాయ రంగాన్ని ఇవాళ పోలీస్ ఆఫీసర్ కాడ నుంచి, ఎంఆర్ఓ కాడ నుంచి, కలెక్టర్ కాడ నుంచి, ఎమ్మెల్యే కాడ నుంచి, ఎంపీల కాడ నుంచి ఎవరైనా సరే భూమి మీద భూమి మీద పండిస్తున్నాడా? పంట పండిస్తున్నాడా? భూమి మీద పండించేవాడు రైతు మట్టిని తిని బతికిస్తా పంట పండిస్తే ఇవాళ వ్యవస్థ మొత్తం తిని బతుకుతా ఉంది. ఒక్క గంట గిట్ట రైతు భూమి మీద లేకపోతే అవుట్ వ్యవస్థే నాశనం అయిపోతుంది. ఏమి తిని బతుకుతావయ్యా? ఇంత కుప్పేసుకొని భూమి బువ్వ లేకుండా తింటావా? వాడిని ఏమంటారు? డబ్బులు తిని బతుకుతావా? బంగారం తిని బతుకుతావా? భూమి ఏం తిని బతుకుతావు నువ్వు? భూమి మీద పండిన పంటను తిని బతకాలి. కానీ పండించేవాడెవడు? పండించేవాడు కష్టాలు ఉన్నప్పుడు, పండించేవాడు కాలిరిగినప్పుడు, పండించేవాడికి పక్షవాతం వచ్చినప్పుడు వాడిని నువ్వు నయం చేయకోకుండా వాడి వాడి రెక్కల కష్టంతో వచ్చిన శ్రమని తింటా అనేటువంటిదంటే ఎలా సాధ్యం? కాబట్టి వాడిని బతికించేటువంటి పాత్రను తీసుకోవాలి, రైతులు రక్షించేటువంటి పాత్రను తీసుకోవాలి, రైతులు కాపాడేటువంటి పాత్రను తీసుకోవాలి. అలా కాకుండా ఉండేటువంటి పద్ధతి ఏదైతుందో ఇది సరైనది కాదు. అందుకే గ్రామ గ్రామాన గ్రామ గ్రామాన రైతు సంఘాలు వేయండి, గ్రామ గ్రామాన రైతు కమిటీలు వేయండి, రాజకీయాలకు అతీతంగా కమిటీలు వేయండి. ఆ కమిటీలు రైతు విషయాల మీద పోరాటం చేయాలి. అయ్యా రైతు భూ రేపు దీన్ని ఏమంటారు, కొత్త పథకం మొన్న మొన్నటి దాకా ఒక భూమి సంబంధించిన దీన్ని ఏమంటారు, ధరణి పథకం మనకు కేసీఆర్ తీసుకొచ్చాడు. ఇప్పుడు మన కొత్త పథకం తీసుకొచ్చాడు ఈయన.
భూభారతి. ఈ భూభారతి ఏం జరుగుతుందో తెలియదు, దాని విధి విధానాలు సక్రమంగా లేవు. చాలా బ్రహ్మాండంగా చేస్తానంటున్నారు, ఏం జరుగుతుందో తెలియదు. పోడు భూములు గట్టా ఇంకా పట్టారాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అన్నదమ్ములకు సంబంధించిన భూముల వివాదాలు ఉన్నాయి. అదేవిధంగా మొత్తం ప్రభుత్వ భూములకును రెవెన్యూ భూములకు మధ్య ఇంకా బైఫర్కేట్ కాలే, అంటే జాయింట్ సర్వే చేయలే. ఫారెస్ట్ భూములకి రెవెన్యూ భూముల మధ్య జాయింట్ సర్వేలు కాలే. వీటన్నిటిని ఎలా పరిష్కరి పరిష్కరిస్తుందో ఇంకా చెప్పలే. ఇవాళ కొంతమంది ఫారెస్ట్ భూమిని పోడు వ్యవసాయం చేస్తున్నారు, వాళ్ళకి కొంతమందికి రాలే. అదే క్రమంలో రెవెన్యూ భూమిని ఫారెస్ట్ వాళ్ళు కలుపుకున్నారు. ఫారెస్ట్ వాళ్ళు కలుపుకొని మొత్తం మొక్కలు పెట్టేశారు. ఆ మొక్కలు ఉన్నటువంటి భూమిని ఎలా పేదవాళ్ళు, హరిజనులు, గిరిజనులు, వెనకబడ్డ వర్గాలందరూ కూడా దాంట్లో సేద్యం చేసి బతుకుతున్నారు. వాళ్ళకు పట్టా ఇంకా రాలే. ఏంటంటే ఇది ఫారెస్ట్ అంటున్నారు. ఇలా లక్ష్మీదేవిపల్లి మండలంలో పదిహేడు సర్వే నెంబరు, అది ఫారెస్ట్ భూమికి రెవెన్యూ భూమి అని చెప్పి ఒక రెవెన్యూ వాడు పట్టా ఇచ్చాడు, పట్టాదారు పాస్ పుస్తకం. కానీ వాళ్ళు అది ఫారెస్ట్ భూమి అని తెలియదు. మరి ఫారెస్ట్ పట్టాయి అని ఫారెస్ట్ వాడు మళ్ళీ ఒప్పుకోరు. మరి ప్రభుత్వం ఇది రెండు ఒకటే కదా, రెవెన్యూ ఫారెస్ట్ రెండు ఒకటే, గవర్నమెంటే కదా. మరి ఇది రాకపోతే రైతుకు నష్టమే కదా, పేదవాడికి నష్టమే కదా. నువ్వు ఎవరితో ఎవరికైతే పట్టా ఇంటున్నావు ఇస్తానంటున్నావో ఆ పట్టా వచ్చే పరిస్థితి లేదు కదా. అందుకనే ఇది దివాళా తీయించే పరిస్థితి మంచిది కాదు. ఇప్పటికైనా సరే సమగ్రమైనటువంటి భూ సర్వే చేయండి, రెవెన్యూకు ఫారెస్ట్కు మధ్య జాయింట్ సర్వే చేయండి. జాయింట్ సర్వే చేసి ఖచ్చితంగా సక్రమంగా ఎవరైతే పొజిషన్లో వరకు వాళ్ళకి పట్టాలు ఇవ్వండి. అలా ఇవ్వకపోతే నష్టం జరిగే పరిస్థితి ఉంది. అదే క్రమంలో ఇలా ఇందిరమ్మ గృహాలకు సంబంధించిన నిజంగా ఆ గ్రామ సభ నిర్వహించి ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులకు ఇవ్వండి. అర్హులకు ఇవ్వకపోతే రేపు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున తిరుగుబాటు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితి మొత్తం దాపురించి ఉన్నది. వీటికి వ్యతిరేకంగా రైతు సంఘాలు పెద్ద ఎత్తున కొట్లాడాలి, రైతు సంఘం పెద్ద ఎత్తున పోరాటం చేయాలి. మీకు మనకంటే ముందు అనేక మంది రైతాంగ ఉద్యమాలు చేసి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పది లక్షల ఎకరాల భూమిని భూస్వాముల్ని తరిమి తరిమి కొట్టి పేదోళ్ళకు పంచిపెట్టిన చరిత్ర ఎర్రజెండాకు ఉంది, రైతు సంఘాలకు ఉన్నది. అటువంటి చరిత్రని మాపి మళ్ళీ తిరిగి ఆ భూముల్ని భూస్వాములకు అప్పగించడం కోసం ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. పేదవాళ్ళని భూముల నుంచి ఎలగొట్టడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఈ ప్రయత్నాన్ని మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అదే క్రమంలో ఇవాళ మీరు పేపర్లో, వాట్సాప్లో, టీవీలో చూస్తూ ఉన్నారు. ఇవాళ ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఉంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో తొంభై రకాల ఖనిజ నిక్షేపాలు భూమిలో ఉన్నాయి. గ్రానైట్స్, రకరకాల బంగారం లాంటి గనులు ఉన్నాయి వాటిలో, మన భూములలో, అడవులలో. ఆ అడవులలో ఆదివాసీలు జీవిస్తూ ఉన్నారు. వాళ్ళకి రెక్కలు తప్ప వేరే ఆస్తులు లేవు. అడవిలో ఉన్నటువంటి బంకని, అడవిలో ఉన్నటువంటి ఫలసాయాన్ని తిని బతికేటువంటి వాళ్ళు, మే అడవిలో ఉన్నటువంటి చీపురు పూలను తీసుకుపోయి సంతలో తీసుకుపోయి అమ్ముకునేటువంటి వాళ్ళు. అటువంటి వాళ్ళు ఇవాళ అడవిని కాపాడుతా ఉన్నారు, ఖనిజ నిక్షేపాలను కాపాడుతా ఉన్నారు. వాళ్ళని ఇవాళ అడవుల నుంచి ఎల్లగొట్టి అందులో భూమి భూమిలో ఉన్నటువంటి ఖనిజ నిక్షేపాన్ని, అడవిలో ఉన్న ఖనిజ నిక్షేపాలని కార్పొరేట్ శక్తులకి, పెట్టుబడిదారు శక్తులకి అప్పగించడం కోసం ఇలా కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఇవాళ నక్సలైట్లు అని చెప్పి, మావోయిస్టులు అని చెప్పి ఆదివాసుల మీద ముద్ర వేసి వేలాది మందిని ఇవాళ చంపుతున్న పరిస్థితి ఉన్నది. వందల మందిని చంపుతున్న పరిస్థితి ఉంది. గిరిజన గూడాలను ఖాళీ చేపిస్తున్న పరిస్థితి ఉంది. గిరిజనుల్ని హత్యలు చేస్తున్న పరిస్థితి ఉంది. చిన్న పిల్లల్ని మర్డర్లు చేస్తున్న పరిస్థితి ఉంది. ఇది తప్పు. కాబట్టి ఇవాళ ఒక్కళ్ళు ఇద్దరు చంపినంత మాత్రంలో, ఆదివాసులు అక్కడి నుంచి ఎలగొట్టినంత మాత్రంలో ఈ మొత్తం ఏం కాదు, అడవిలో ఉన్నటువంటి బంగారాన్ని మొత్తం ఖనిజ నిక్షేపాలను దోపిడీ చేయొచ్చు, దోచుకొని పోవచ్చు అనుకుంటే ఇది కల, ఇది నెరవేరేది కాదు. ఖచ్చితంగా మీ కలలు కలలుగానే మిగులుతాయి తప్ప మరొకటి కాదు.